వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో అభివృద్ధి లేదు అని మాట్లాడే టీడీపీ నాయకులకు చెంపపెట్టులా కొత్తపేట నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించామని ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా శనివారం రావులపాలెం గ్రామంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి 8 కోట్ల 40 లక్షల రూపాయలతో నిర్మించిన ఇందిరా కాలనీ why not showroom వద్ద R&B road మరియు గడప గడపకు మన ప్రభుత్వం నిధులు, గ్రామ పంచాయతీ నిధులు, మండల ప్రజా పరిషత్ నిధులతో నిర్మాణం చేసిన సిమెంట్ డ్రైనును, 5 కోట్ల రూపాయలతో నిర్మించిన సిఆర్సి రోడ్డు ఆటో స్టాండ్ వద్ద R&B cement రోడ్డును, శ్రీ చిర్ల సోమసుందర్ రెడ్డి నగర్ ఆర్చ్ వద్ద R&B cement రోడ్డును, ఎంకేఆర్ కన్వెన్షన్ వద్ద R&B cement రోడ్డును, 40 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయం నాలుగో బిల్డింగ్ను, 17,10,000 రూపాయలతో నిర్మించిన గోదావరి ఏటుగట్టు వద్ద మేకల కబేలా బిల్డింగ్ను, 30 లక్షల రూపాయలతో నిర్మించిన ఆదిలక్ష్మీనగర్ ఐదవ వీధి చివరి వీధిలో సీసీ రోడ్డు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ప్రారంభోత్సవము, 8 లక్షల రూపాయలతో నిర్మించిన రావులపాలెం మండలం వైస్ ఎంపీపీ శ్రీ బొక్క ప్రసాద్ గారి ఇంటి వీధి సీసీ రోడ్డును, 7 లక్షల రూపాయలతో నిర్మించిన ఆదిలక్ష్మీనగర్ ఐదవ వీధి నుండి ఏడవ వీధి వరకు CC road and under ground డ్రైనేజీలను, 16 లక్షల రూపాయలతో నిర్మించిన ఎంప్లాయీస్ కాలనీ రిటైర్డ్ కానిస్టేబుల్ గారి వీధి సీసీ రోడ్డు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను, 8 లక్షల రూపాయలతో నిర్మించిన కాలువ అవతల కొబ్బరికాయల సత్యనారాయణ గారి వీధి సీసీ రోడ్డు మరియు అండర్ గ్రౌండ్ డ్రైనేజీలను కలిపి మొత్తం 14,66,10,000 రూపాయలు అభివృద్ధి పనులు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు.
రావులపాలెం మరి పుట్టినటువంటి ప్రాంతం యొక్క రుణం తీర్చుకోవాలంటే బహుశా ఇదేనేమో. ఏం చేతంటే చాలా దృష్టి పెట్టి వేదిక మీద ఉన్న పెద్దలు వెంకటరెడ్డి గారు కానీ, అలాగే రామకృష్ణ గారు కానీ, లేదా ఉన్నటువంటి జడ్పీటీసీ గారు కానీ, ఎంపీపీ గారు కానీ, నేను కానీ, లేదా ఉన్నటువంటి మన సర్పంచ్ గారు, మున్నెడ్డి గారు, ఇంకా మా ఎంపీడీ సభ్యులు కానీ అందరూ కూడా మాట మీద ఉండి, ఒక వార్డు మెంబర్లు కానీ అందరూ కూడా మా వార్డు మీద ఉండి, మేమందరం రాజకీయ నాయకులు కాదు, రాజకీయ సేవకులు అనే విధంగా ఈరోజు రావులపాలెన్ని మరి అభివృద్ధి చేసుకోవడమే కాకుండా ఎప్పటి నుంచో పరిష్కారం కానటువంటి అనేక సమస్యల్ని మరి రావులపాలెం గ్రామంలో పరిష్కారం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చాలా ఇబ్బంది ఉన్నటువంటి తరుణంలో ఈ గ్రాంట్లు తెచ్చుకోవడం చాలా ఇబ్బంది ఉన్న తరుణంలో సిఆర్ఎఫ్ రోడ్లు అంటే సిఆర్ఎఫ్ రోడ్లు జయంతి, మరి ఆయన పేరు జయంతి అని ఉన్నాడు కదా, జయంతి సుబ్రహ్మణ్యం గారి సహాయ శాఖలు కూడా తీసుకుని మరి సిఆర్ఎఫ్లో పెట్టినటువంటి గ్రాంట్లు మనం తెచ్చుకోవడం, అది మొట్టమొదటి 2 సంవత్సరాల క్రితం ప్రతిపాదన చేసుకుని ఢిల్లీ కూడా వెళ్ళొచ్చి దాన్ని మూవ్ చేసుకోవడం, ఒక ప్యాకేజీ మనకి రావడం జరిగింది. ఆ ప్యాకేజీలో భాగంగానే ఇవాళ గోపాలపురం గ్రామం డబల్ లేన్గా 9 కోట్లు పెట్టి డెవలప్ చేసుకున్నా. అలాగే ఇవాళ ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమైనటువంటి ఈ రోడ్డు అంతా సీసీ రోడ్డుగా ఏర్పాటు చేసుకోవడం అయినా, ఇంకా అనేక ప్రధానమైనటువంటి రహదారులు మరి వైనాడ్ జంక్షన్ దగ్గర కానీ, ఇలా అనేక కార్యక్రమాలు సౌందర్యరెడ్డి నగర్ కాలనీకి వెళ్ళేటువంటిది కానీ, లేదా కాలువతున్నటువంటి రోడ్డు కానీ, ఇవన్నీ అభివృద్ధి చేసుకోవడం, అలాగే కొమరాదరం కానీ, ఈతకోట గ్రామం కానీ, ఇట్లా ఒక 5 గ్రామాలకి ఒక 2 సంవత్సరాల క్రితం పెట్టిన ప్రతిపాదనలో 28 కోట్ల రూపాయలు తెచ్చుకుని మనం ఈ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా చేసుకోగలం. అలాగే ఈ కార్యక్రమాన్ని చేయాలన్న ఆలోచన ఉన్నా కొంత గ్రాంట్ల ఇబ్బంది ఉండి ఎవరు ముందుకు రాకపోతే, మోహన్ రెడ్డి నీకు తప్పదు, ఇంకా మా గురించి అన్న తప్పదంటే ఊరు గురించి మరి సిఆర్సీ ఎలా అయితే మీరు వెంకటరెడ్డి, రూపశిల్పి వెంకటరెడ్డి గారు మీరు అందరూ కలిపి ఎలా అయితే అభివృద్ధి చేస్తున్నారో అలాగే చేయాలి. మా వంతుగా మేము కూడా మీకు ముందున్నటువంటి రోడ్లు ఏర్పాటు చేస్తాను వారిని కూడా ఒప్పించి ఒక రకంగా మరి ఈ కార్యక్రమాలన్నీ తక్కువ టైంలో ఈ కార్యక్రమాలన్నీ మనం పూర్తి చేసి నిజంగా ప్రారంభిస్తామని అనుకోలేదు నేను. అట్లాంటి చాలా స్పీడ్గా కష్టపడి పనిచేసి చేశాం. మరి ముఖ్యంగా రావులపాలెనికి ఒక ప్రధానమైనటువంటిది ఏదైతే రావులపాలెంలో గ్రామం పెద్దది, ఊరు పెద్దది, అలాగే ఇక్కడ దోమలు కూడా పెద్దయే. ఉన్నటువంటి ప్రధానమైన డ్రైన్లు ఏవైతే ఉన్నాయో అవి పైన కవర్ స్లాబ్స్ లేకపోవడం, ఎప్పటి నుంచో సుమారు 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి Indira colony drain, Why Not junction నుంచి వచ్చేటువంటి డ్రైన్ మరి సఫలీకృతం కావట్లేదు. వాస్తవంగా ఈ గ్రాంట్లు కూడా రాని పరిస్థితి ఉంటే మరి నేనైతే గడప గడపగా పెట్టిన గ్రాంట్ కొంత, అలాగే మండల పరిషత్ ఏదైతే మన ఎంపీటీసీలని మండల పరిషత్ మనం గెలిపించుకున్నామో దాని నుంచి కొంత, అలాగే జడ్పీటీసీ సీని గారి ద్వారా గ్రాంట్ కొంత, అలాగే గ్రామ పంచాయతీ నిధులు పెట్టి అలా నలుగురు చేతులు కలిపాం కనుకే ఇవాళ మనకి ఆ యొక్క డ్రైన్ కార్యక్రమం కూడా మనం పూర్తి చేసాం. ఇవాళ ఒకసారి డ్రైన్ పూర్తి చేసిన వెంటనే గ్రామంలో దోమలు తగ్గినాయి. అంతకుముందు అసలు ఏం కొట్టినా ఏం మనుషులు చచ్చిపోతారేమో అనుకున్నాం తప్ప దోమలు మాత్రం చచ్చిపోయి కదా. అట్లాంటిది ఇవాళ దోమలు పెడదా రావులపాలెంకి వదిలించే కార్యక్రమం చేసాం. గతంలో 2004లో మీ అందరి యొక్క దయవల్ల అప్పుడే ఎమ్మెల్యే అయ్యాం. అప్పుడు రావులపాలెంలో అప్పుడు వెంకటరెడ్డి గారు సర్పంచ్ ఉన్నారు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు కూడా మరి రావులపాలెంలో ఉన్నటువంటి డ్రైను ఏదైతే ప్రధానంగా మన విక్టరీ హోటల్ ఎదురుకున్న ఉన్నటువంటి డ్రైను, దానికి కూడా కవర్ స్లాబ్తో ఆ రోజు రాజశేఖర్ గారు 1,99,00,000 ఇస్తే ఆ డ్రైన్ మనం కవర్ డ్రైన్ అంటే కింద నుంచి వాటర్ పైన ఈ యొక్క కవర్స్ అన్ని వేసే కార్యక్రమం అప్పుడే చేసాం. మరి ఎప్పుడు అభివృద్ధి అయినా అలాగే ఇందిరా కాలనీ మా నాన్నగారి టైంలో ఇచ్చాం. సంవత్సరం కాలనీ ఆ రోజు మరి నా టైంలో వెంకటరెడ్డి గారి టైంలో ఆ రోజు చేసాం. ఒకనొక సందర్భంలో మరి సరిపోకపోతే పక్కన ఉన్న సైట్లు కూడా మళ్ళీ వెంకటరెడ్డి గారు ఆవేళ కొంత 30,000 రూపాయల సైట్ కట్టి తీసుకుని ఆవేళ చేయడం ఇవాళ ఒక చాలా చక్కటి ఇదిగా తయారైంది. అలాగే అప్పుడే మరి మనం పార్క్ కూడా కట్టుకున్నాం రావులపల్లి. ఇవాళ అనేక మంచి కార్యక్రమాలు ఉపయోగించుకుంటున్నాం. ఇవాళ వెంకటేశ్వర గుడి ఆ టైంలో చేసింది. ఇవన్నీ కూడా అభివృద్ధి అనేటువంటిది ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ టైంలోనే, అలాగే మరి మా నాన్నగారి టైంలో కానీ నా టైంలో కానీ మీ అందరి యొక్క సహాయ సహకారాలు సమయం సందర్భం వచ్చినప్పుడు మరి 57 గ్రామాలు తిరుగుతూ ఉంటాడు. సరే ఇక్కడ కార్యక్రమాలు మనం చక్కపెట్టుకుంటూ వెళ్దామని చెప్పి అన్ని వర్గాల నుంచి ఉన్నటువంటి అన్ని కులాల నుంచి ఉన్న పెద్దలంతా కూడా మరి మా లక్ష్మీనారాయణ గారు ఉండొచ్చు, బిఎస్ రావు గారు ఉండొచ్చు, ఇంకా మా తాతారావు గారు ఉండొచ్చు, ఆయన నవ యువకుడు మాకు. అంచేత వాళ్ళే కాకుండా మరి బీసీ వర్గాల నుంచి ఉన్నటువంటి అప్పుడు మరి చెప్పుడు సుబ్రహ్మణ్యం గారు కానీ, ప్రస్తుతం శ్రీని కానీ, లేదా ప్రసన్న కుమార్ గాని, లెక్క ఇట్లా మరి ఉన్నటువంటి సోదరులంతా కూడా మరి నాతో పాటు మరి మా ఎంపీటీసీ ఉన్న ప్రస్తుతం తిమోతి కూడా నా క్లాస్మేట్, ఇలా అందరూ కలిసి వచ్చి మరి ఒక కుటుంబంగా ముందుకు సాగే కనుకే ఎంత అభివృద్ధి రావులపాలెంలో మనం సాధించగలిగాం. ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, గతంలో ఏ ప్రభుత్వం పోల్చి చూసుకుంటే ఇవాళ మరి ఈ నియోజకవర్గాలు కోనసీమలో ఉన్న 7 నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ గ్రాంట్లు తెచ్చి కార్యక్రమాలను మనం చేసుకోగలిగామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, అలాగే గ్రామంలో మరి గతంలో నేను 2004లో తెచ్చిన గ్రాంట్ తర్వాత మళ్ళీ నేను 2014 ఉన్నప్పుడు మీ ఊర్లో కట్టిన వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ కోనసీమలో లేదు. ఎక్కడ వాటర్ ప్లాంట్ ద్వారా గోదావరి నీటిని తీసుకుని శుభ్రపరిచి అన్ని గ్రామాలకు ఇచ్చేటువంటి కార్యక్రమం. కొత్తగా 1700 కోట్లతో ఒక గ్రిడ్ వస్తుంది.